నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎర్రచందనం దొంగల అరెస్ట్. సుమారు దాదాపు యాభై లక్షల రూపాయల విలువ చేసే నలభై ఎర్రచందన దుంగలు, పద్దెనిమిది వేల రూపాయలు, ఒక ఈచర్ లారీ, రెండు కార్లు, పద్నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. పుత్తూరు డిఎస్పీ శ్రీనివాసరావు press meet. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరుపతి జిల్లా సత్యవేడు మండలం ఇందిరాపురం సమీపంలో ఓ ప్రైవేట్ ఎర్రచందనం నిల్వ ఉంచే లైసెన్సులు గోడౌన్లో సిబ్బందిపై దాడి చేసి అక్కడి నుండి ఎర్రచందనం దొంగలను లారీలో వేసుకొని పరారవుతుండగా దాసుకుప్పం సమీపంలో వారిని వెంబడించి సినీ ఫక్కీలో మా పోలీసులు నిన్నటి దినం పట్టుకున్నారని, మొత్తం ముద్దాయిలు పంతొమ్మిది మంది ఉండగా వీరిలో పదహారు మందిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నామని, మిగిలిన ముగ్గురిని పట్టుకోవాల్సి ఉందని, వాళ్ళు పరారీలో ఉండాలని, త్వరలో వారిని కూడా పట్టుకుంటామని, ఈ ఎర్రచందనం అక్రమ రవాణాలో తమిళనాడుకు చెందిన చంద్రశేఖర్ అనే పోలీస్ మరియు నాగరాజన్ అనే రైల్వే ఎంప్లాయ్ కూడా ఉన్నారని, దీని వద్ద నుండి దాదాపు యాభై లక్షల రూపాయల విలువ చేసే నలభై ఆరు చందనం దుంగలు, ఒక లీచర్ లారీ, రెండు కార్లు, పద్నాలుగు సెల్ ఫోన్లు, పద్దెనిమిది వేల రూపాయల నగదు, కత్తి, స్ప్రే బాటిల్, దారాలు, సీసీ కెమెరాల డ్రైవ్ నువ్వు స్వాధీనం చేసుకున్నావని తెలిపిన డీఎస్పీ శ్రీనివాసరావు, ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సిఐ శివకుమార్ రెడ్డి పర్యవేక్షణలో ఎస్ఐ నాగార్జున రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డిలు రెండు బృందాలుగా ఏర్పడి చాకచక్యంగా ఈ స్మగ్లర్లను పట్టుకున్నారని వారిని అభినందించారు. అదేవిధంగా సత్యవేడు అటవీ శాఖ ఎఫ్ఆర్ఓ ఆయన బృందం కూడా పూర్తిగా సహకారం అందించి కార్యక్రమంలో పాల్గొన్నారని వారిని కూడా అభినందించారు.
మన పదిహేడో తారీఖు రాత్రి తెల్లవారుజామున, అంటే పదిహేడు పద్దెనిమిది రాత్రి పన్నెండు గంటలు మా రెండున్నర గంటల మధ్య మన సత్యవేడు మండలం అమ్మాసరెడ్డి కంట్రీలో ఈ మామిడి తోటలో ఉంచినటువంటి గోడౌన్, ప్రైవేట్ గోడౌన్లో ఈ టన్నులు దాదాపు డెబ్బై ఏడు టన్నులు గో గోడౌన్లో ఈ రెడ్ శాండల్ గోడౌన్ ఉంది. దానిలో ముందుగా సమాచారంతో వీళ్ళు ఈ తమిళనాడు సంబంధించిన ఈ రెడ్ శాండల్ స్మగ్లర్స్ అక్కడ ఉన్నటువంటి కాపలాదారుల్ని తాళ్లతో కట్టేసి వాళ్ళని వాళ్ళని భయపెట్టి బలవంతంగా వాళ్ళని ఒక రూమ్లో రిటైన్ చేసి తర్వాత వాళ్ళు తెచ్చినటువంటి వాళ్ళ లారీలో దాదాపు మూడు టన్నులు వర్త్ ఈ యాభై లక్షలు, సుమారు యాభై లక్షలు విలువైనటువంటి ఈ రెడ్ శాండల్ దొంగల్ని లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు ఆ విధంగా వాళ్ళని ఒక రకంగా డెకాయిటీ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ థెఫ్ట్ ఆ థెఫ్ట్ చేయడం జరిగింది. దా దాని తర్వాత మా సిఐ గారు, సత్యవేడు సిఐ గారు, సత్యవేడు ఎస్ఐ గారు, నాగల మన వరదాయపాలెం ఎస్ఐ గారు ఈ రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది యొక్క సహకారంతో వీటిని పట్టుకోవడం జరిగింది. నిన్న సాయంత్రం దాసుకుప్పం చెక్ పోస్ట్ దగ్గర పట్టుకొని మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే పోయినాయో మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ నలభై లాక్స్ రెడ్ శాండల్ లాక్స్, అదేవిధంగా లారీతో సహా ముద్దాయిలు పదమూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా విచారణ చేయడం కూడా జరిగింది. విచారణలో ఈ శాంతకుమార్ అతను మెయిన్ ముద్దాయి. వీళ్ళతో పాటుగా మెయిన్ వెంకటాచలం అని అతను, చెన్నైకి సంబంధించిన వెంకటాచలం అతను, అదేవిధంగా మురుగేష్ అని చెప్పేసి relieved removed constable, police department నుంచి రిమూవ్ చేయబడిన కానిస్టేబుల్ మురుగేష్ అతను వీళ్ళు దీంట్లో ప్రధాన పాత్రధారులు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళల్లో ఇద్దరు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఒక అతను అయితే చంద్రశేఖర్ అని చెప్పేసి F one police station, crime police station సంబంధించిన హెడ్ కానిస్టేబుల్. తనది ఆల్రెడీ సర్వీస్లోనే ఉన్నాడు. ఈ మనం అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిల్లో ఈ చంద్రశేఖర్ హెడ్ కానిస్టేబుల్ కూడా ముద్దాయి, ప్రజెంట్ మనం మన కస్టడీలో ఉన్నాడు. అదేవిధంగా నాగరాజ్ అని చెప్పేసి ఈ రైల్వే డిపార్ట్మెంటు.